వీక్షకులకు శుభాకాంక్షలు. శివ కుమార్ రావు మల్కారి ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మనకు వినాయకుడిగా తెలిసిన గణపతి వినాయకీదేవిగా ఎలా మారాడో తెలుసా? వినాయకుడు వినాయకిగా మారడానికి కారణమైన సందర్భం విషాదకరమైనది. ఒకవైపు తండ్రి అవిశ్రాంత పోరాటం, ఇంకోవైపు తల్లి ఆత్మాభిమానానికి గాయం. ఇది తట్టుకోలేక ఒకే సమయంలో తల్లిదండ్రులకు ఆనందం కలిగించడం కొరకు వినాయకునిచే సృష్టింపబడిన శక్తి వినాయకీదేవి. మరి ఆ జగన్మాతకు సంభవించిన ఆత్మ గౌరవ సమస్య ఏమిటి? మహాకాలుడిని విశ్రాంతి లేకుండా తనతో పోరాడేలా చేసిన మహాబలశాలి అయిన రాక్షసుడెవరు? ఆ రాక్షసుని చంపడానికి దేవుళ్ళు తమ శక్తుల చేత తమ తమ అంశాలతో శ్రీశక్తులను ఎందుకు సృష్టించాల్సి వచ్చింది? నవమాతృకలు ఎవరు? వారి పుట్టుకకు ఆ రాక్షసుడికి గల సంబంధం ఏమిటి? అసలు వినాయకీదేవి ఆరాధన భారతదేశంతో పాటు ఏ ఏ దేశాల వరకు ప్రాకింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే గంట గుర్తు నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.